జలవనరుల శాఖ ఆ శాఖ యొక్క కార్యక్రమాల గురించి శాసనసభలో సుదీర్ఘంగా మాట్లాడిన తర్వాత శాసనసభ సమావేశం ముగిసి అందరూ వెళ్ళేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడున్న సీనియర్ మంత్రులతో ఇతర నాయకులతో ఇస్తాగోష్ఠిగా మాట్లాడే సందర్భంలో అక్కడే ఉన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు ఇన్నాళ్ళు ఐటీ అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటే ఐటీ అని ప్రచారం చేశారు కానీ గతంలో మూడు సార్లు అంటే రెండు సార్లు ఉమ్మడి రాష్ట్రానికి రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ మూడోసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మూడుసార్లు గతంలో ముఖ్యమంత్రిగా చేస్తున్న సమయంలో నీటిపారుదల శాఖకి అలాగే నీటి ప్రాజెక్టులకి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే వ్యవసాయ రంగానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి హైలైట్ కాలేదు అది ప్రజల్లోకి వెళ్లాల్సినంతగా వెళ్ళలేదు అని పవన్ కళ్యాణ్ గారు అభిప్రాయపడ్డారు అలాంటి ఇంకొక ఉదాహరణ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదహారు నెలలుగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది గతంలో ఏపీ అంటే ఏ అంటే అమరావతి పి అంటే పోలవరం అనుకున్నాం మధ్యలో ఐదు సంవత్సరాలు అమరావతిని పోలవరాన్ని రెండిటిని విధ్వంసం చేసి మొత్తం రాష్ట్ర అభివృద్ధినే విధ్వంసం చేసిన పాలన చూసిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో డెబ్భై రెండు శాతం పోలవరం ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పూర్తి చేస్తే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో రెండు శాతం కూడా పూర్తి చేయని దారుణాన్ని మనం చూసాం ఈ నేపథ్యంలో గత పదహారు నెలల్లోనే పోలవరం నిర్వాసితులకి పోలవరం ఒక జాతీయ బహుళ సాధక ప్రాజెక్టు అలాంటి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులకి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు మరి ఈ పదహారు నెలల్లో గత సంక్రాంతి సమయంలో అంటే గత జనవరిలో పోలవరం నిర్వాసితులకి కూటమి ప్రభుత్వం విడుదల చేసింది వెయ్యి కోట్లు మళ్ళీ ఇప్పుడు దీపావళి సందర్భంగా పోలవరం నిర్వాసితులకి విడుదల చేసింది పదకొండు వందల కోట్లు అంటే పదహారు నెలల కూటమి పాలనలో పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విడుదల చేసింది రెండు వేల వంద కోట్లు మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనతో పోలిస్తే ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు పదహారు నెలల్లో కూటమి ప్రభుత్వం రెండు వేల ఒక వంద కోట్లు విడుదల చేసింది ఇది ప్రాజెక్టు పూర్తి చేయటానికి నిర్వాసితుల్ని ఆదుకోవటానికి కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారకపోతే అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు డెబ్బై రెండు శాతం పూర్తయ్యి అత్యంత వేగంగా పనులు జరుగుతున్న సమయంలో ఎన్నికలు జరిగాయి ప్రభుత్వం మారింది రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గెలుసున్నట్లయితే పోలవరం ప్రాజెక్టు ఆ తర్వాత ఒక సంవత్సరంలోనే పూర్తయి ఉండేది కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి